గడిచిన సంవత్సరం బహుశా ప్రపంచవ్యాప్తంగా ప్రజలకు అత్యధిక సంఖ్యలో యుద్ధాలు, కరువులు, భయంకరమైన పరిస్థితులు ఎదురైన సంవత్సరం. ఎన్నో ప్రాణాలు పోయాయి. ఇంకా సాంకేతికతలు అన్ని హద్దుల్ని చెరిపేస్తూ ప్రజల్ని తీవ్రంగా గందరగోళానికి గురిచేస్తున్నాయి. రాబోయే సంవత్సరాన్ని ఎలా మలుచుకుంటామనేది మనందరి మీద ఆధారపడి ఉంది. కాబట్టి 2026 మరింత చైతన్యవంతమైన సంవత్సరంగా ఉంటుందని ఆశిద్దాం. మనకు మనం, అలాగే ఈ భూమి మీదున్న ప్రతి ప్రాణికి శ్రేయస్సును అందించటం చాలా ముఖ్యం. ఇది సాధ్యమే, ఎందుకంటే మన దగ్గర అన్ని వనరులు ఉన్నాయి, మన దగ్గర సాధనాలున్నాయి, సాంకేతికతలున్నాయి. ఒక తరం ప్రజలుగా మనం దీన్ని చేస్తామా లేదా అన్నదే ఏకైక ప్రశ్న. రాబోయే సంవత్సరంలో మనం దీన్ని తప్పక జరిగేలా చేయాలన్నది నా ఆకాంక్ష, నా ఆశీస్సులు. ఇందుకు అత్యంత ముఖ్యమైన విషయం మరింత ఎరుకతో వ్యవహరించే ప్రజలు మనకు చాలా పెద్ద సంఖ్యలో కావాలి.